మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఇళ్ళు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు, ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట గుడిసెవాసులు ఆందోళన నిర్వహించారు. గుడిసెలు కూల్చిన అధికారులపై చర్యలు చేపట్టి ఇళ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలంటూ నినదించారు. ఈ సందర్భంగా వీరయ్య మాట్లాడుతూ పట్టణంలో ప్రభుత్వ స్థలాల్లో గూడు కోసం మూడు వేల మంది నిరుపేదలు గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తుంటే పోలీసులు, అధికారులు పద్దెనిమిది సార్లు కూల్చడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లు నిర్మించి ఇవ్వకపోవడంతోనే భూ పోరాటాలకు దిగుతున్నామని, ఇప్పటికైనా నిరుపేదలకు ఇళ్ల పట్టాలు, ఇళ్లు నిర్మించి ఇవ్వకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పాడవే
కామ్రేడ్స్, దయచేసి ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, భూ పోరాట బాధితులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి, భూ ఎత్తివేయాలి. భూ పోరాట బాధితులపై పెట్టిన అక్రమ కేసులను, భూ పోరాట బాధితులపై పెట్టిన అక్రమ కేసులను, భూ పోరాట బాధితులపై పెట్టిన అక్రమ కేసులను.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత సంవత్సర కాలం నుండి మహబూబాబాద్ పట్టణంలో వివిధ ప్రాంతాల్లో టూ ఎయిట్ సెవెన్ బై వన్లో, టూ ఫిఫ్టీ ఫైవ్ వన్ వన్లో.
లోపు ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకున్న పేదోడికి నువ్వు పట్టా ఇస్తానన్నావు, ఎప్పుడు ఇస్తావని అడిగితే ఇక్కడ ఉన్న ఆనాటి ఎమ్మెల్యే.
మహబూబాబాద్లో మూడు వేలకు పైగా పేదలు గుడిసెలు వేసుకున్నారు. ప్రభుత్వ భూములు రియల్ ఎస్టేట్ కబ్జాకోర్ల పాలవుతుంటే కళ్ళు మూసుకొని కూర్చున్నటువంటి అధికారులు పేదలు ఆ భూములను రక్షించి అందులో పేదలకు అర్హత ఉన్న వాళ్లకు అవసరమైన భూమిలో గుడిసెలు వేసుకుంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ బ్రోకర్లతో చేతులు కలిపినటువంటి అధికారులు ఈ గుడిసెవాసుల మీద దాడులు చేస్తున్నారు. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా పంతొమ్మిది సార్లు ఈ గుడిసెలను కూల్చివేశారు, తగలబెట్టారు.
పద్దెనిమిది సార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూలగొడితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా వచ్చిందో లేదో ఇంకా ఈ ప్రభుత్వం స్థిరపడకముందే అధికారులు పెద్ద ఎత్తున ఈ గుడిసెవాసుల మీద దాడి చేయటం అనేది ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇది భూ కబ్జాకోర్లతో, రియల్ ఎస్టేట్ బ్రోకర్లతో చేతులు కలిపిన అధికారుల బలుపు తప్ప మరొకటి కాదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నది. ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలు ఇచ్చి అక్కడనే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి అవసరమైనటువంటి ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం. గుడిసెలు వేసుకొని ఇతర పేదలకు మిగిలిన ప్రాంతాల్లో పే గుడిసెలు వేసుకోవడానికి స్థలం ఇవ్వచ్చు, ప్రభుత్వం ఇండ్లు కట్టించవచ్చు. అందుకని ఇప్పటికే పేదలు గుడిసెలు వేసుకున్న స్థలాలకు మాత్రం అక్కడనే పట్టాలు ఇవ్వాలని, అక్కడనే ఇండ్లు కట్టించి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఇదొక్క మహబూబాదే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది జిల్లాల్లో లక్ష కుటుంబాలకు పైగా పేదలు ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని ఇప్పుడు నివసిస్తున్నారు. వీళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. మేము గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిశాం. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఈ సమస్య చర్చించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. తక్షణమే ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతాం.